రాజు. ఈ ముగ్గురు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమన్నారు? ఒకటే డిసైడ్, ఒకటే మాట, మాట తప్పేది లేదు, మడని తిప్పేది లేదు. ఏమన్నారు? అగ్నిగుండంలో కాలిపోవడానికైనా మేము రెడీ, కానీ మా దేవునికి విరోధంగా మేము చెయ్యనగాక చెయ్యమన్నారు. రాజు మహా కోపం వచ్చి, బాగా కోపం వచ్చి, రేయ్ వీళ్ళెవర్రా నాయనా నాకు వ్యతిరేకంగా చేస్తున్నారు, ఏసైనా అన్నాడు. వీళ్ళు ఏమన్నారో తెలుసా? మేము కాలిపోవటానికైనా రెడీ, కానీ మా దేవునికి విరోధంగా చెప్పండి, చెప్పాలి, కాలిపోవటానికైనా రెడీ, మా దేవునికి విరోధంగా మేము చెయ్యం. దేనికోసం? విగ్రహారాధన చేయడానికి మనసు ఒప్పుకోవట్ల. విగ్రహారాధన చేయడానికి వీళ్ళు ఒప్పుకోనంటే ఒప్పుకోవడం అంటున్నారు. ఏ నా దేవుని పేరట చచ్చిపోవడానికైనా రెడీ, కానీ నా దేవునికి విరోధంగా చెయ్యం. ఎంతమందికి మీలో ఈ ధైర్యం ఉంది? మీ కుడి హస్తాలు దేవునికి చూపించండి. హల్లెలూయా. కాస్తంత శ్రమ వచ్చినా, కాస్తంత ఇబ్బంది వచ్చినా, పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా లేవని ప్రభుని సిలువ వేసేవారిగా ఉండొద్దు. నువ్వు నిలబడితే నీ తర్వాత దేవుడు ఏదైనా చేస్తాడు. నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు ఏదైనా నిరూపించగలడు. నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు ఏ కార్యమైనా చేస్తాడని నువ్వు నమ్ము. జైల్లో ఉన్న పౌలు సీలలు వీళ్ళిద్దరూ నిలబడి ఉంటే అందరు ఎంతమంది ఖైదీలు ఉంటారు జైలు అంటే? ఇది ఇండియన్ జైల్స్ కాదు, రోమన్ గవర్నమెంట్ జైల్స్. అంటే అక్కడ 100 మంది ఉండరు, వేలల్లో ఉంటారు. వేల మంది బంధకాలు ఊడిపోయినాయి. ప్రార్థనకు రావాలన్నా కష్టం, ప్రభుని స్తుతించాలన్నా కష్టం, ప్రార్థనలో ఉండాలన్నా కష్టం. ఇంకెప్పుడు దేవుని పరిశుద్ధాత్మను అనుభవిస్తావు? పరిశుద్ధాత్మను అనుభవించాలి. నాతో పాటు మనమందరం కూడా పరిశుద్ధాత్మ శక్తిని మనం అనుభవించాలి. పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించకపోతే బంధకాలలో నుంచి బయటికి రావు, విడుదల పొందవు, నెమ్మది పొందవు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మ అనుభవంలోనికి రావాలంటే మొదటగా బుద్ధి వాక్యం రావాలి. తర్వాత చదవండి, మొదటి కొరింథీయుల పత్రిక 12వ అధ్యాయం 6 నుంచి 8, 9 వచనాలు చూస్తే 9 కృపావరాలు ఉంటాయి. 9 కృపావరాలలో మొట్టమొదటి కృపావరం ఏంటంటే బుద్ధి వాక్యం. అంటే బుద్ధి, దేవుని వాక్యంతో నువ్వు బుద్ధి మారాలి, గుణం మారాలి, తీరు మారాలి, పొజిషన్ మారాలి, పద్ధతి మారాలి. వాక్యాన్ని బట్టి సరి చేసుకోవటమే బుద్ధి వాక్యం. అది మొదటి వరం. కూర్చున్న పిల్లలైనా పెద్దలైనా వయసుతో సంబంధం లేదు దీనికి. పరిశుద్ధాత్ముడు నిన్ను ఏలాలంటే కృపావరములలోనికి రావాలి. అంటే ఒక్కొక్కటి వాక్యాన్ని బట్టి మనం సరి చేయబడాలి, వాక్యాన్ని బట్టి సరి చేసుకోబడాలి. బుద్ధి వాక్యము, రెండవది జ్ఞానవాక్యము, మూడవది స్వస్థ. మూడవది వచ్చేసి మనం గమనించినట్లయితే స్వస్థత. అంటే ఇక్కడ మనం ఆ వాక్య భాగంలో 9 వరాలు ఉంటాయి. మీకు మొదటగా మనం బుద్ధి వాక్యము, రెండవది జ్ఞానవాక్యం. నువ్వేం చేయాలో ఏం చేయకూడదు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు ఆ సమయంలో దేవుడు తెలియపరుస్తాడు, ఆ సమయంలో దేవుడు ప్రేరేపిస్తాడు, ఆ సమయంలో దేవుడు జవాబుదారీగా ఉంటాడు. ఇక్కడ పౌలు సీలలు పాటలు పాడుతూ ప్రార్థన చేస్తుంటే వీళ్ళతో పాటు అనేక మంది విడుదల పొందారు. అంటే వీళ్ళు మర్చిపోయారు. నీకున్న బాధను నువ్వు మర్చిపో. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్యల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉంటావో వాటిని పక్కన పెట్టి, అన్నిటిని పక్కన పెట్టి ప్రభుతో ప్రార్థన చేయటం, స్తుతించడం మొదలుపెట్టు. నువ్వు స్తుతించడం ఎప్పుడైతే మొదలు పెడతావో, ప్రార్థించడం ఎప్పుడైతే మొదలు పెడతావో, నా ప్రభు వాటన్నిటిని విడిచిపెట్టేస్తాడు, వాటన్నిటిని నీకు దూరం చేస్తాడు. నువ్వు నీ వల్ల అలా కాకపోతే దేవుని సన్నిధికి రా, దైవ సేవకుని సహాయానికి రా. అంతేగాని నువ్వు ఉన్న స్థితిలో, ఉన్న పరిస్థితుల్లో అలాగే పడి అలాగే ఉండి సతమతమై సొమ్మసిల్లిపోమాకు. 147వ కీర్తనలో ప్రభు అంటారు, 147వ కీర్తనలో గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. చూద్దాం, 147వ కీర్తనలో ఈ మాట చదువుకుందాం త్వర త్వరగా. 147 3వ వచనం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయాలు కట్టేవాడు. నీ గాయమైందా? కుటుంబంలో కానీ, కాపురంలో కానీ, సంసారంలో కానీ, పిల్లల దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, ఒంటిలో కానీ, ఎక్కడైనా ఎప్పుడైనా, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, డ్యూటీలో కానీ, కొలీగ్స్తో కానీ, ఎప్పుడైనా ఎవరి దగ్గర ఎలాగైనా నీ గుండె చెదిరినా గూడు చెదిరినా బాగు చేసేది ఆయనే. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని కనపరుద్దాం. గూడు చెదిరినా గుండె చెదిరినా బాగు చేయువాడు ఆయనే, కట్టువాడు ఆయనే, బాగుగా చేయువాడు ఆయనే, గాయాలు కట్టేది ఆయనే, నువ్వు కాదు. నువ్వు కూర్చొని ప్రార్థన చేయటం నీ బాధ్యత. నీ ఆలోచనలు, నీ నిర్ణయాలు, నీ తల్లిదండ్రుల నిర్ణయాలు, నీ పెద్దల నిర్ణయాలు, ఎవరి నిర్ణయాలు వినమాకు. లూకాసువార్తలో ప్రభు అంటారు, నన్ను వెంబడించేవాడు తన సిలువ తాను ఎత్తుకుని వెంబడించాలి. తన తల్లినైనను తండ్రి అయినను పిల్లలనైనా ఎవరినైనా ఎక్కువగా ప్రేమించొద్దు, నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు అనే వాక్యంతో ప్రభు మాట్లాడున్నారు. రెఫరెన్స్లు చూపించను కానీ డైరెక్ట్గా చెప్తా వినండి, సమయం లేదు. నాకంటే ఎక్కువగా ఎవరిని ఎక్కువగా ప్రేమించొద్దు. దేవుడి కంటే ఏది ఎక్కువ కాదు. దేవుడి కంటే బంధాలు ఎక్కువ, దేవుడి కంటే బలగం ఎక్కువ, దేవుడి కంటే ఎవరు ఎక్కువ? ఆయన కాపాడేది ఆయనే. నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. బంధువులు నీ కొరకు ప్రాణం ఇవ్వలేదు, ఎవరు నీ కొరకు రక్తాన్ని ప్రోక్షించలేదు, ఎవరు నీ కొరకు రక్తాన్ని దారగా కార్చలేదు. దేవుడి కంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా ప్రేమించమాకు. లూకాసువార్తలో అంటారు భక్తుడు, నీ ప్రాణాన్ని సైతం ఎక్కువగా ప్రేమించమాకు. జ్వరం వచ్చిందంటే బాగలేదు అయ్యగారు అంటారు, ఏదైనా సమస్య వచ్చిందంటే చేతగాట్లేదు అంటారు. నీకు చేత కాదు సరే, ఆయనకు తెలియదా నీకు చేతగాంది? నీకు చేత అయినా చేత కాకపోయినా నీ విశ్వాసం చెదరకూడదు. మూడవ మాట, కృపావరాల్లో మూడవ మాట విశ్వాసం. విశ్వాసం చేత రాజ్యాలను జయించవచ్చు. విశ్వాసం చేత